హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మటన్ బిర్యానీ. మా అక్కని ఒకసారి అడిగితే నీకేం ఇష్టం అక్క, ఏం తిండి పోటీ అయితే నువ్వు మంచిగా తింటావు అంటే మటన్ బిర్యానీ అని చెప్పడం జరిగింది.
మటన్ బిర్యానీ అని చెప్పింది. నార్మల్గా తెస్తే ఉట్టిగానే పడుతుంది అని చెప్పి మేము రాఖీ పౌర్ణమి సందర్భంగా మాకు రాఖీ కట్టడానికి వస్తుంది కదా, అప్పుడు మేము తెచ్చినాం అనమాట. ఎందుకంటే ఉట్టప్పుడు తెస్తే పైసలు ఉట్టిగా దండగా అని చెప్పి ఇప్పుడు తెచ్చినాం.
అయ్యో గట్ల కాదు, ఇక మస్తు రోజుల నుంచి మమతక్కతోని తిండి పోటీ మటన్ బిర్యానీ పెట్టుకోవాలని అనుకున్నాం. కాకపోతే అసలు ఎప్పుడు టైం దొరకలేదు అన్నట్టు. అక్క వచ్చినప్పుడు సడన్గా మటన్ బిర్యానీ దొరకపోవడం వల్ల బజ్జీల పోటీ పెట్టుకున్నాం. ఈసారికి కుదిరింది అన్నట్టు. అయితే పనిలో పని రాఖీ కట్టడానికి మమత చెల్లె కూడా వచ్చింది అన్నట్టు. ఇక్కడ మా ఆడపడుచు పెరగడం మమతనే, మా మమతక్క వచ్చింది, ప్లస్ మమత చెల్లె కూడా రాఖీ కట్టడానికి వచ్చింది. ఇద్దరు చెల్లెళ్ళతోని అన్నకు తిండి పోటీ అన్నట్టు. అంటే ఇది పండగ అయిపోయిన తర్వాతనే వస్తుంది కావచ్చు ఈ వీడియో. అయితే
ఇక్కడ తిండి పోటీలలో ఇగో పెద్ద తిండి పోతూ, చిన్న తిండి పోతూ, దొడ్డు
పెద్ద తిండి పోతు నెంబర్ 1 తిండి.
ఉంటుంది కానీ జర తక్కువ తింటది.
అవును, అసలు మా
ఇగో బక్కగా ఉంటుంది కానీ ఇంకో ఇంత పెడితే తింటది చెల్లె.
ఇగో మా ఆడపడుచుని చూస్తే అందరూ అంటే అట్లా చూస్తే అట్లా అనుకుంటారు కదా, బాగా తింటారు కావచ్చు అందుకని. కాకపోతే కొంచెం తినడం వల్లనే ఎక్కువ లా ఉంటారు కావచ్చు. అక్క నేనే ఎక్కువ తింటా, అసలు అక్క కొంచెమే తిని వాటర్ తాగుతూ ఉంటుంది. అట్లా ఒక్కొక్కరి బట్టి అట్లా అట్లా ఉంటుంది. తింటారని అనుకోవద్దు. ఇక్కడ అండర్ ఎస్టిమేట్ చేయొద్దు, అండర్ ఎస్టిమేట్ చేయొద్దు.
నన్ను చూసి చెప్పిల్లు, నన్ను చూసి చెప్పులు, నేను తింటానా
అక్కడ ఆ పక్క మనిషి ఫుల్ తింటది, ఫుల్ తిండి పోటీలలో గెలుస్తుంది.
నువ్వు తిన్నా, నిన్ను చూసారా, నిన్ను చూసే చెప్తాను. ఎందుకంటే మేము ఎన్నో తిండి పోటీలలో చూసినాం నీ తిండి.
మొన్న అదే.
నా దగ్గర మొన్న ఓడిపోయింది, సంతోషం అనిపించింది నాకు. అది వరకు అయితే అది చికెన్ మంచూరియా లైక్ గెలిచింది, టుపి టుపి మన మింగుడే మింగుడు. మరి ఇప్పుడు ఏం చేస్తుందో, ఇప్పుడు రాఖీ స్పెషల్ అసలే అన్న మీద గెలవాలి. మరి ఏం చేస్తారు ఇద్దరు చెల్లెళ్ళు, ఏం చేస్తారో ఏమో తెలియదు.
ఇద్దరు చెల్లెలు, ఇద్దరు రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ కట్టిల్లు. ఇక రాఖీ కట్టినందుకు ఇంత బిర్యానీ తెప్పించినాం, అట్లనే పోటీ అని చెప్పినాం. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం ఎంజాయ్మెంట్ ఉండాలి కదా. ఈ పోటీలో గెలిచిన వాళ్ళకైతే మాకు రాఖీ కట్టినందుకు కట్నం పెట్టమన్నారు. కట్నం పెట్టమంటే అయితే ఇట్లా ఉట్టిగా అయితే పెడితే ఎట్లుంటుంది అని చెప్పి రాఖీ పౌర్ణమి సందర్భంగా ఏమైనా గాజులు కొనుక్కుంటారు. మరి పెద్ద పెద్దగా నేనేం పెట్టలేను, నేను కూడా కొంచెం చిన్న జర పేదస్తున్నాయి కాబట్టి ఒక 100 రూపాయలు ఇది గెలుచుకోండి మీరే. ఒక 100 రూపాయలు పెడతానా, ఎవరు ఆ తిండి పోటీలోకి వెళ్తే వాళ్ళే పట్టుకొని పోండి, ఓకేనా? నేను వెళ్తే నాకే, నేను కూడా తింటా.
అన్నయ్య గెలిస్తే చెల్లెళ్ళ కోసం చెరి 50 రూపాయలు ఇస్తాడు.
అబ్బో పెద్ద ప్లానే డబ్బులు.
అదే కదా మరి ఇక్కడ
అన్నయ్య గెలిస్తే కట్నం అట్టే రావాలని చూసుకున్నదా, అన్నయ్య గెలిస్తే చెల్లెలకు కట్నం పెడుతుంది, కట్నం పెడుతుంది ప్లాన్ చేస్తాంది అట్లున్నది.
అంత మా కోసమే చేసినప్పుడు అవి కూడా మా కోసమే ఉండాలి కదా.
ఇక ఏదేమైనా
అబ్బో, అది 100 రూపాయలు తీసి జేబులో పెట్టుకుంటా సపరేగా. ఇక అద్దు.
అయిపోయింది, కమిట్ అయినా ఆల్రెడీ. ఈ ముచ్చట్లు అయిపోయినాయా, తిందామా?
నిజంగా ఈ తిండి పోటీలు ఏమో కానీ ఫుల్ ఎంజాయ్ చేస్తాను, మస్తు ఎంటర్టైన్ అవుతాను. మేము మా ఫ్యామిలీలో కూడా ఫుల్ తిండి పోటీల హవా కొనసాగుతుంది, టాపిక్ నడుస్తూ ఉన్నది.
అయితే
మరి ఈసారి మాత్రం నా సపోర్ట్ మా ఆడపడుచుకి, మా ఆడపడుచు గెలవాలని నేను అనుకుంటా ఉన్నా. చూద్దాం మరి ఎవరు గెలుస్తారు ఏందని. ఎందుకంటే అక్కడ ధీరులు, ఇక్కడ కూడా ధీరుడు, వీళ్ళిద్దరు ధీరులే.
పడుసు
అందుకని ఆడపడుచు గెలిస్తే బాగుంటుంది అని నేను అనుకుంటాను. మరి చూద్దాం ఎవరు గెలుస్తారు ఏందనే చూద్దాము. రెడీ, 1 2 3. వీళ్ళు కొలుసుకున్నారు ఎంత కిలో, అరకిలో అరకిలోనా?
కరెక్ట్గా అరకిలో అరకిలో ఈ విషయంతో కొలుచుకున్నాం. ఈ విషయంతో కొలుచుకుంటే అరకిలో అరకిలో వచ్చింది.
అదే తిండి పోటీ పెడతాను.
కాకపోతే అన్నయ్య ఒక చెరొక పీస్ వేసిండు.
చెరొక పీస్ ఎక్కడ దిగో, నాకేమో ఈ బొక్కలు వేసిళ్ళు, వాళ్ళు పీసులు తీసుకున్నారు, వాళ్ళ బొక్కలు వచ్చినాయని ఇటు బొక్కేసుడు ఒక పీస్ తీసుకున్నాడు వాళ్ళకి.
మరి రాఖీ సందర్భంగా వాళ్ళకి ఏమి ఇష్టమైతే అది చేయాలి. కాలు మొక్కి కట్నం పెట్టినాం కదా, ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్తే అది చేయాలి అంతే. ఇప్పుడు మటన్ బిర్యానీ అంటే మనం మటన్ బిర్యానీ తీసుకొచ్చినాం కదా గట్లా.
100 రూపాయలు కాకపోతే 500 పెట్టాలి.
సరే మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. Ready, 1 2 3 start.
ఆస్వాదించుకుంటూ తినాలి.
ఎందుకు ఆడిపోవడానికా?
ఇక్కడ పక్క నుంచి రాజేష్ అన్నయ్య సపోర్ట్ చేస్తాడు. ఆ బావకు సపోర్ట్ చేస్తాడు అనుకుంటా మమతకు సపోర్ట్ చేస్తాడు ఇక్కడ.
100 రూపాయలు ఉన్నాయి కదా
100 రూపాయలు ఉన్నాయి కదా అందుకోసమని రాజేష్ అన్నయ్య
మనకి తప్పుగా ఉన్నట.
కళ్ళు తెచ్చుకుంటే రావచ్చు రేపు పొద్దుగాల, అందుకని కళ్ళు కోసం. ఏం జరుగుతుంది?
అయిపోయింది.
అయ్యో అయ్యో అయ్యయ్యో,
బాయ్ కాబట్టి బొక్కలు కూడా తినాలి, నమిలి మింగాలి.
బాయ్ బాయ్ బాయ్,
బాయ్ కాబట్టి.
అవును.
బొక్కలు కూడా లవ్లీ మింగమంటారు ఇక.
లేదు
ఉమ్, ఉమ్, ఉమ్.
కంప్లీట్ చేసిన ఇవన్నీ బొక్కలే. ఇవన్నీ నాకు వీళ్ళు వేసుడు ఈ బొక్కలు అయితే ఏమైంది, ముక్కలు అయితే నవ్వే వరకు లేట్ అవు.
ఆహా, ముక్కలు వాళ్ళు వేసుకొని బొక్కలు ఎక్కేసారు కదా.
ఇగో అన్ని బొక్కలే.
ఇప్పుడు విన్ అయినట్టేనా?
అది మొత్తానికి నేనే గెలిచిన.
విన్ అయినట్టే కట్నం.
అయితే గెలిచినా కానీ ఏమనుకుంటున్నంటే, నేను ఎందుకు గెలిచినా అంటే ఉట్టిగా గెలవలే, నేను ఆస్వాదించిన అసలు బిర్యానీ. ఎందుకోసం అంటే చెల్లెలు ఇద్దరికి పోటీ పెట్టినా, ఒకరికి వెళ్తే ఒకరికి పాపం ప్రాబ్లం అనిపిస్తుంది.
అవును, బాగా అనిపిస్తుంది.
ఎందుకంటే ఒకరికి వెళ్తే ఒకరు బాధపడిపోతారు, ఇప్పుడు రాఖీ పౌర్ణమి కదా. అందుకని నేను గెలిచి చెరిసాగం ఇద్దామని, చెరిసాగం చింపి కాదు, సరి 50 రూపాయలు, ఈ 100 రూపాయలు తీసుకుంటే ఎందుకంటే మంచి తీసుకుంటాం. నేను గెలిచిన సరి 50 రూపాయలు ఇచ్చి ఏమైనా గాజులు కొనుక్కోవాలి, 50 రూపాయల బాపతి
ఓకే.
సరి 50 రూపాయలు ఇస్తా, ఎందుకంటే నేను గెలిచి నేను కట్నం ఇచ్చినట్టు. అర్థమైందా చెల్లె? అర్థమైందా? ఇద్దరికి అర్థమైంది కదా. అది ఇగో ఈ చెల్లెది పోటీ ఆట, ఇది పోటీ, ఇది నీ పోటీ ఆటరా? పోటీ అనుకొస్తున్నావు, సపరించుకుంటూ సపరించుకుంటూ తింటాను. ఇక ఏం చేస్తావు,
అక్క మనం ఇద్దరం ఉన్నాం అని చెప్పి తెలిసిన తర్వాత ఇక అక్కకి అక్కడే
ఆస్వాదించుకుంటాను నువ్వే చెప్తివి.
గిట్టగానే ఆశీర్వదిస్తామని నాకే వెరక.
ఆడిపోయి
మీరిద్దరు లబ్బకు లబ్బ పెట్టుకొని తింటారు, నేను ఆస్వాదించుకుంటా. రూల్స్ ఫాలో అయినా నేను రూల్స్ ఫాలో అవ్వకుండా గెలిచినా అని చెప్పుకుంటాను.
ఆ రూల్స్ కాదు.
నేను గెలిచిన ఇక్కడ ఆస్వాదించుకుంటా
అయ్యో నేను నాకు తిని
అయితే నేను కూడా ఆస్వాదించుతా, కొద్దిసేపు ఆస్వాదించుతా.
తినుకుంటున్నా నేను.
కానీ
అట్లేం లేదు, నేను ఆల్రెడీ గెలిచిన అయిపోయింది.
ఓడిపోయాను ఆల్రెడీ.
అయితే ఇప్పుడు లాస్ట్కు అన్న చెల్లెళ్ళ తిండి పోటీలో అన్ననే గెలవడం జరిగింది. కాకపోతే
లేదు నేను గెలిచిన ఒప్పుకోను, నా చెల్లెల్ని గెలిపించిన.
అబ్బో అవును.
నేను ఉట్టిగానే తిన్నా. ఇక పాపం వీళ్ళు ఏం తింటారు కానీ నేను ఉట్టిగానే తిన్నా, వీళ్ళని
సరే, అన్న చెల్లెళ్ళు ఎవరు గెలిచినా ఇద్దరు గెలిచినట్టే, ఎందుకంటే పండగ పూట చెల్లెలు కూడా విన్ అయినట్టే అన్నట్టు.
వినట్టే.
విన్ అయినట్టే. అయితే అక్క మరి మటన్ బిర్యానీ ఎందుకు అంటే బాగా ఇష్టం అనిపించింది? అంటే ఈ తిండి పోటీ అయితే బాగుండని నీకు ఎందుకు అనిపించింది అక్క?
ఎందుకంటే ఎప్పటి నుంచో తిందాం అనుకుంటానా మటన్ బిర్యానీ, అందుకోసం అనేసి.
పీసులు బాగా తయారుకున్నది కానీ ఒకటి రెండు వస్తాయని తెలియదు, గంతి గంతి తిందాం అనుకున్నది. ఇప్పుడు పీసులు తక్కువ వచ్చిన వల్ల అయ్యో ఇక ఎందుకు తిని
అయితే చికెన్ బిర్యానీలో పెద్ద పీస్ పెడతారు కదా,
దీనిలో కూడా 20
అది వేడైతుంది, చికెన్ తింటే వేడైతుంది, మటన్ తింటే వేడి కాదు కదా అన్నట్టుగా ఆలోచన.
దీనిలో కూడా 20కి 20 వస్తుంది అనుకున్నావు, వస్తుంది అనుకుంటే తిందాం అనుకున్నావు. కానీ
మేకనే కోసి పెడతారు అనుకున్నా.
మేకనే కొత్తారు అక్క, కాకపోతే చిన్న చిన్న పీసులు ఎత్తారు.
చిన్న చిన్న పీసులు
అదే పెద్ద పీసు ఒకటే మేకని కోసి నా ప్లేట్లో పెడతారు అనుకున్నా.
ఆఖరికి అత్త ఏమి లేకపోయేసరికి పాపం బిర్యానీ పెడతానే సగం బాణం పోయినట్టు చేసింది.
కానీ టేస్ట్ ఎట్లుంది అక్క?
అయ్యో గింత
బాగుంది, మంచిగా ఉంది.
అసలు నాకు టేస్టే అర్థం కాలే.
మంచిగా ఉందా? నువ్వు ఎక్కడ అర్థం చేసుకునే సిచ్యువేషన్లో ఉన్నావు?
ఆస్వాదించలే.
నేను ఆస్వాదించిన, అబ్బో లేకుంటే గెలవలేదు అంటారు. నేను ఆస్వాదించిన, చాలా కమ్మగా అనిపించింది, చాలా టేస్ట్ అనిపించింది. ఇది నువ్వులా
అసలు ఇలాచి లవంగాలు కూడా విడిచిపెట్టలే అన్నయ్య, అవి కూడా తినేసిండు.
ఓ రెండు తిన్నా, ఎందుకంటే ఉండాలి టేస్ట్ తెలియాలనే ఉద్దేశంగానే తిన్నా.
అయితే రాఖీ పౌర్ణమి సందర్భంగా నేను మా అజయ్ తమ్మునితోని ఇంకా రాహుల్ తమ్మునితో ఒకసారి తిండి పోటీలు పెట్టుకున్నా కదా, వీళ్ళ చెల్లెలతోని కూడా ఒక స్పెషల్గా తిండి పోటీ ఉండాలి, అందులో ఎవరు విన్ అవుతారు ఏందనేది చూడాలనే ఈ తిండి పోటీ. అసలు యాక్చువల్లీ మమత గెలుస్తుంది అనేసి అనుకున్నా నేను, కాకపోతే బావ ఇంకా అంటే మమత కొంచెం స్లో స్లో అయ్యింది అన్నట్టు. ఎందుకురా
ఆహా, అన్నయ్య ఇంత పెట్టిండు నాకు ఇది ఇంతున్నప్పుడే. వచ్చి
అంటే నీ గురించి బాగా అవగాహన ఉంది అందుకని.
ఇక పానం చల్లు
నువ్వు ఉంటే ఆబ్వియస్లీ నేనే గెలుతాను ఖచ్చితంగా.
అమ్మో చూసిర్రా, అమ్మ చూసిర్రా,
అందుకే అక్క నువ్వు రా అని చెప్పిన నేను.
అమ్మ అక్క మీద గెలుద్దాము.
తినరా తిను, మళ్ళీ నాకేసినట్టు ఎందుకు ఇక ఈ వీడియోలో. తర్వాత ఇప్పుడు వీడియోలో చూడగానే ఎత్తాంది, తర్వాతనేమో మొత్తం తీసుకొని దానిలో వేసుకుంటుంది. ఏం
మీకు ఎప్పుడైనా ఇట్లా ముక్కల గురించి లొల్లి జరిగిందా?
హుహు.
జరగలే నాకు అసలు ముక్కల గురించి అంతగా తెలియదు.
జరగలేదా? మీకు బజ్జీల గురించి లొల్లి కావచ్చు, ముక్కల గురించి ఎందుకు అవుతుంది?
అవును.
మాకు ముక్కల గురించి అంతగా తెలియకపోయేది. ముక్కలు అంటేనే అబ్బా ముక్కలాట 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 అనుకునేది,
ఎక్కువ అమ్మ చేసిన సూప్ అంటే ఇష్టం నాకు. పెద్ద ముక్కలంటే ఇష్టం ఉండకపోయేది చిన్నప్పటి నుంచి.
ఇష్టం ఉండకపో
ఎందుకంటే మాకు గవ్వే పోసేది.
నిజం చెప్పాలంటే పోషినా పోయకపోయినా కూడా నాకు ఇష్టం ఉండకపోయేది ముక్కలంటే. ఇప్పటికీ నాకు ఇష్టం లేదు. ఏదో 2, 3 పీసులు తింటా అంతే.
ఇష్టం. అవునవును అదే.
అంతే.
ఇప్పుడు
బజ్జీలు అయితే ఇష్టం కదక్క?
బజ్జీలు ఇష్టం, బాగా ఇష్టం.
బజ్జీ ఇద్దరికి ఇష్టం, ఇద్దరికి ఇష్టం బాగా
బాగా
ఎందుకు ఇష్టం అదే
బజ్జీ.
ఇష్టం నాకు.
కాలాన్ని బట్టి ఈ సిచ్యువేషన్ బట్టి ఎప్పటికీ చికెన్లు దొరకడు మటన్ దొరకడు ఇట్లా అవుతుంది. కానీ ఒకప్పుడు చుట్టాలు వస్తేనే చికెన్ మటన్, చికెన్ అయినా
అవును, ఏమన్నా పండగలు.
చుట్టాలు వస్తేనే.
మటన్ అంటే పండుగ, పెద్ద పండుగ చేస్తేనే దసరాకి మటను
ఎవరైనా చుట్టాలు వస్తే మా బుచ్చన్న పోయి వాళ్ళ దగ్గర కూర్చుంటే వాళ్ళకి వేసిన ఎగ్గు కూడా ఇట్లా చూసుకుంటూ ఉండేది బుచ్చన్న. వాళ్ళు కూడా తీసి బాబు నీకు ఒకటి ఉంది ఇంకోటి తీసుకో అనేసి వేసేది అన్నట్టు. అది చెప్పవా?
వాళ్ళకి వేసినాక కూడా నేనే తినేదట అట్లా. ఎందుకంటే అట్లా ఇక మన ఇంటిది పోవద్దు అనుకునేటోని కావచ్చు అప్పుడే, చిన్నప్పుడే అంత తెలియకల్లోని మన ఏది వాళ్ళకి పోవద్దు అనుకునే చుట్టాలకు కూడా
అయితే ఎప్పటికి తింటేనేమో దాని మీద ఆశ ఉండదు, ఎప్పుడో ఒకసారి పెట్టేసరికి అట్లా అనిపించవచ్చు.
పాపం వాళ్ళకు కూడా దొరికేదే ఎప్పుడో ఒకసారి కదా, అమ్మ వాళ్ళకు కూడా అంతే కదా కదా.
ఎప్పుడో ఒకసారి
అట్లా
అదన్నమాట. సరదా సరదాగా తిండి పోటీ ఇట్లా జరిగింది. అక్క ఆస్వాదిస్తూ ఇంకోసేపు అయినా సరే కానీ ఫినిష్ చేస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే వేస్ట్ అయితే చేయం కదా రైస్ని. అట్లా మమత చెల్లె ఆల్రెడీ తింటావు కదా ఇక మొత్తం.
ఇంకా ఇంకో దాని పెట్టిన తింటుంది మళ్ళా. బక్క కట్టెపుల్లే ఉన్నది మళ్ళా.
కానీ ఎప్పుడు తినరు కానీ అమ్మ వాళ్ళు ఈ మేకలు కోస్తే ఇక మనంతా తినేటోళ్ళు అయితే లోకంలో ఎవరు లేరు.
ఎవరు ఉండరు.
అది ప్రపంచానికి మొత్తం తెలుసు ఇక మన తిండి విషయం
అవునవును అవును.
మా ఆయననైతే నా తిండి చూడలేక బయటికి పోయిండు.
ఎట్లుంటది అనేది. ఎంకరేజ్ చేస్తాడు కదా, తిను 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 తిను.
తిను. అవును తిను తిను.
గెలుతుందని పాపం అనుకున్నాడు వాడు కూడా, కానీ ఇక
తింటా అంటే బయటికి పోయిండు అన్నయ్య, చీ అనిపించింది కావచ్చు.
కాదు ఓడిపోతారు వాడు బాధతోని. నీకే 100 రూపాయలు వస్తే మంచుకోండు.
స్టార్టింగ్ లా ఎండింగ్ లో తిను తిను అని అన్నాడు.
ఇదండి సరదా సరదాగా అన్న చెల్లెళ్ళకు తిండి పోటీ ఎట్లా ఎట్లా పెడితే ఎట్లుంటుంది అనేది చిన్న వీడియో అన్నట్టు. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ తిండి పోటీ ఏమొస్తుంది ఏందనేది తెలియదు, తిండి పోటీలు కొనసాగుతూనే ఉంటాయి. ఈ సందర్భంగా అన్న చెల్లెలు ఇద్దరు విన్ అన్నట్టే. <laughs> మేమిద్దరమా?
నేను గెలిచి అదే మిమ్మల్నే గెలిచి మీరే గెలిచినట్టురా,
చెల్లెళ్ళు.
ముగ్గురం.
నేనే ఓడిపోయినట్టు ఒప్పుకుంటాను పాటు. అంటే అబ్బో పైసలు నాకే 50 50 ఇస్తా, ఎందుకంటే మళ్ళీ ఒకటే 100 రూపాయలు
100 ఉంచుకో అన్నయ్య, 50 50.
50 50 ఇస్తా, 100 ఉంచుకుంటా, 50 50 ఇస్తా, ఇంకేమున్నది కాదు వేరంటే ఇదనమాట.
ఇట్లా సరదా సరదాగా తిండి పోటీలు పెట్టుకుంటా ఉన్నాం. మా తిండి పోటీలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, bye bye.
రక్షాబంధనం రక్షాబంధనం
ఈ రాఖీ సందర్భంగా ఎన్నిసార్లు పాడుంటావు బాబు ఈ పాట?
ఈ పాటనా ఓ 10-20 సార్లు వాడుంటా.
ఈరోజు.
ఎవరికి రాఖీ కట్టినా కానీ కథ ఒకటి పోయి రక్ష రాకెట్ల గిది గిది రాకెట్ల పున్నమి ఓ
వామ్మో.
రాఖీ. ఈ పాట వింటేనే దెబ్బకి ఇక రాఖీకి రాబోతుంది నెక్స్ట్ నయమే.
అవును.
ఈ పోటీలు పెట్టడద్దు, ఈ 100 రూపాయలు పోవడద్దు.
<laughs>